ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఉండదు. ప్రజాస్వామ్యం మీ పడితే మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం అది. ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి? ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి? ఎవరు చెప్పారు అధికారం? అంటే అసెంబ్లీలో మేము పేపర్లు తీసుకొని పోకూడదా? ఇలా చింపే అధికారం, చింపే అధికారం ఎవరు ఇచ్చారు మీకు? ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత, ఆ ఇన్సిడెంట్ టీవీలలో విన్న తర్వాత, జరిగిన సంఘటన చూసిన తర్వాత, ఆ తల్లిదండ్రులు పడతా ఉన్న ఆవేదన, బాధ చూసిన తర్వాత కాల్ చేసినా కూడా తప్పు లేదు అని చెప్పి అందరం కూడా అనుకున్నాం. ఎస్ అధ్యక్ష, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉండరు, ఇద్దరు ఆడపిల్లలే. నాకు చెల్లెలుంది, నాకు భార్య ఉంది, ఒకతే భార్య అధ్యక్ష నాకు ఉండేది. కానీ అధ్యక్ష, నాకు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు. ఎవరైనా ఏదైనా జరిగితే, వాళ్ళకి ఏదైనా చేస్తే, ఎవరైనా ఇటువంటి కార్యక్రమం చేస్తే ఒక తండ్రిగా నేను ఎలా స్పందించాలి అధ్యక్ష? వాళ్ళకి ఏ రకమైన శిక్ష పడితే నాకు ఉపశమనం కలుగుతుందని చెప్పి నేను ఆలోచించం చేయాలి అధ్యక్ష. కానీ అధ్యక్ష, జరిగింది ఏంటి అధ్యక్ష? ఇన్సిడెంట్ జరిగింది, మీడియా టీవీ ఛానల్ అన్నీ కూడా దాన్ని తప్పు జరిగింది, తప్పు జరిగింది అని చెప్పి గొప్పగా చూపించినాయి. తర్వాత
Please subscribe dot news.